పెద్దపల్లి మండల రైతు సోదరులందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటూ ముఖ్యంగా రైతు సోదరులు ఇప్పుడు మరి ప్రతి పంటలు ఎక్కువగా ఉన్నాయి తర్వాత జీలుగ విత్తనాలు పచ్చి ఎరువులు కూడా మనకు బ్రాహ్మణపల్లి ఆగ్రోస్ మరియు డిసిఎంఎస్ బ్రాహ్మణపల్లి మరియు హనుమంతురి పేట డిసిఎంఎస్ టూ షాప్ లో ఉన్నాయి కాబట్టి రైతు సోదరులు ఎవరైనా కావాల్సిన రైతు సోదరులు వెళ్ళి తెచ్చుకోవాల్సిందిగా పచ్చి పచ్చిలోట ఎరువులు వాడకం మస్ట్ తప్పకుండా వాడండి అవి మనకు ఒక ముప్పై కిలోల బ్యాగ్ ఇరవై ఒక వంద నలభై రూపాయల వరకు ఉంది కాబట్టి రైతు సోదరులు కంపల్సరీ అది రెండున్నర ఎకరాల వరకు వస్తుంది ముప్పై కిలోల బ్యాగ్ కాబట్టి రైతు సోదరులందరూ ఆ జీర్ణ విత్తనాలు అనేటివి వేసుకోవాల్సిన అవసరం ఉంది నెక్స్ట్ మీరు ఎప్పుడైతే ఏ పంటను అయితే సెలెక్ట్ చేసుకుంటారో ఏ పంట వేసుకోవాలని డిసైడ్ చేస్తారో ఆ పంట వేసే ముందు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి ముఖ్యంగా మనం వరి విత్తనాలు తీసుకున్నట్టయితే వీలైనంత వరకు ఇప్పుడు ఇప్పుడు ఈ వర్షం పడడం వల్ల ఇంకా కాలాలలో వడ్ల లాంటివి ఉన్నాయి కాబట్టి కొంచెం ముందస్తుగా వేసంగి వరకు ముందస్తుగా జరుపుకోవాలంటే మనం ఇప్పుడు మనకు ఎన్నో రకాల మధ్యకాలిక రకాల అవైలబుల్ ఉన్నాయి ముఖ్యంగా కూనారం పదహారు ముప్పై ఎనిమిది మరియు కూనారం సెవెన్ డబల్ త్రీ మరియు కూనారం వన్ వన్ ఎయిట్ మరియు ఆర్ఎన్ఆర్ ఫిఫ్టీన్ జీరో ఫోర్ ఎయిట్ మరియు ఆర్ఎన్ఆర్ ట్వెల్వ్ త్రీ సిక్స్టీ ఎయిట్ లాంటి రకాలు అన్ని అవైలబుల్ ఉన్నాయి మార్కెట్ లో ఉన్నాయి కాబట్టి మార్కెట్ రిలీజ్డ్ వెరైటీస్ ఏవైతే ఉంటాయో మీరు విత్తనాలు కావాల్సిన వాళ్ళు అంటే పాత విత్తనాన్ని విత్తనంగా చేసుకునే కాకుండా అంటే ప్రీవియస్ ప్రీవియస్ పంటలు విత్తనాలు ఎవరైతే సెలెక్ట్ చేసుకుని విత్తనం తయారు చేసుకుంటారో వరి పంటలు అలాంటి వాళ్ళు కాకుండా మిగిలిన వాళ్ళు ఎవరైతే ఉంటారో ఆ రైతులు ఆథరైజ్డ్ డీలర్స్ దగ్గరికి మాత్రమే వెళ్ళండి ఆథరైజ్డ్ అంటే లైసెన్స్ బోర్డు పెట్టుకున్నటువంటి డీలర్స్ దగ్గరికి మాత్రమే వెళ్ళి ఆ దాని మీద వ్యాలిడిటీ ఎక్స్పైరీ ఇవన్నీ డేట్ చూసుకొని మీరు వడ్ల విత్తనాలు కొనుగోలు చేయాల్సిన అవసరం ఉంటుంది తర్వాత ప్రతి కూడా సేమ్ కాటన్ కూడా సేమ్ కాటన్ మాత్రం లూజ్ విత్తనాలు ఎట్టి పరిస్థితులలో కొనుక్కోకండి లూజ్ విత్తనాల వల్ల చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి కాబట్టి లూజ్ విత్తనం అన్నది లేదు అంటే విడివిడి ఎవరు అమ్ముతే వేరే సంచులలో తీసుకొచ్చి అమ్ముతే కొనడం వల్ల మన దగ్గర ప్రాక్టీస్ దాదాపు ఒక ఐదేళ్ల నుంచి లేదు కాబట్టి రైతు సోదరులు అదే విధంగా ఈసారి లైసెన్స్ డీలర్స్ ఆథరైజ్డ్ డీలర్స్ దగ్గరికి మాత్రమే వెళ్ళి మీరు బతి విత్తనాలు కొనుగోలు చేసుకోవాలి ఏ విత్తనం ఏదైనప్పటికీ విత్తన శుద్ధి అన్నది కంపల్సరీ చేసుకోవాలి విత్తన శుద్ధి చేసుకునే క్రమంలో మనకు బయో బయోఫంగిసైడ్స్ ఉన్నాయి బయోఫంగీసైడ్స్ అంటే ట్రైకోడర్మా విరిడి గాని సూడోమోనాస్ కానీ వడ్లకు సూడోమోనాస్ అన్న దాంతో మనము ఆ విత్తన శుద్ధి చేసుకున్నట్టయితే బాగుంటుంది అది మనకి ఇప్పుడు డిసిఎంఎస్ గానీ ఆగ్రోస్ కానీ లేకపోతే కోఆపరేటివ్ సొసైటీస్ ద్వారా కానీ తెప్పించే ప్రయత్నం జరుగుతుంది అది వస్తుంది మీరు విత్తనాలు కొనుగోలు చేసి విత్తన శుద్ధి వరకు వస్తాయి లేదంటే కార్బన్ డీజియం కానీ మ్యాంగోజియం ఫార్టిఫై కానీ ఇలాంటి వాటితోని మనం వితర శుద్ధి చేసుకుంటే బాగుంటుంది చాలా వరకు ప్రివెన్షన్ ఇంపార్టెంట్ తెగుళ్ళు వచ్చినాక కానీ ఏదైనా కానీ రాకుండా ముందస్తు నివారణ చేయడం చాలా ఇంపార్టెంట్ తర్వాత ప్రతిలో మళ్ళీ మళ్ళీ చెప్తున్నా ప్రతి విత్తనాలు కొనుగోలు చేసేటప్పుడు అయినా ఏ విత్తనం కొనుగోలు చేసేటప్పుడు అయినా వరి కావచ్చు ఏదైనా కావచ్చు కొనుగోలు చేసేటప్పుడు రసీదు మస్ట్ రసీదు దాచి పెట్టుకోవాల్సిన అవసరం ఉంటుంది రైతు సోదరులు ఇంకొక విషయం ఏంటంటే విత్తన శుద్ధితో పాటు కలుపు నివారణ ప్రతిలో చాలా మస్ట్ ప్రతి రైతులు ఎవరైతే ఉన్నారో కలుపు కలుపు అన్నది చాలా ఎక్కువ ప్రభావితం చూపిస్తున్నటువంటి అంశం కాబట్టి తర్వాత రసం పీల్చే పురుగులు కూడా ఎక్కువ ప్రభావితం చేస్తూ ఉంటాయి కాబట్టి రైతు సోదరులు విత్తన కొనుగోలు చేసుకున్నాక విత్తనం వేసుకున్నాక నలభై ఎనిమిది గంటల లోపల పెండి మిథాలిమ్ అన్నది మనం చల్లినట్టయితే ఒక ఒక లీటరు ఒక లీటర్ పెండి ఎన్ని రెండు వందల లీటర్ల నీళ్ళలో కలిపి భూమంతా తడిచేటట్టు చేస్తే విత్తనం విత్తుకున్నాక నలభై ఎనిమిది గంటల లోపల తప్పకుండా వీడు కంట్రోల్ అన్నది దాదాపు ఒక పదిహేను రోజుల వరకు మనకు వీడు కంట్రోల్ అనేది బాగుంటది రెండవది మనకు వరిలో మీరు మధ్యకాలిక రకాలు సెలెక్ట్ చేసుకోవడానికి ఎంపిక చేసుకోవడానికి చూడండి ఒకటి పూనారం పదహారు ముప్పై లాంటి రకాలు కావచ్చు ఇంకేమైనా కావచ్చు ఎక్కువ దిగుబడిని అని తర్వాత ఆ ఎక్కువ దిగుబడిని ఇవ్వడానికి నారుమడిలోనే మనం ఏం చేయాలో అది చేయాలి నారుమడి వేసుకునేటప్పుడు నారుమడి బలమైన నారుమడి అనేది రూపొందించుకోవాలి బలమైన నారుమడి గానీ మనం కొంచెం వర్మీ కంపోస్ట్ తర్వాత ఫాస్ఫరస్ సాలిబుల్ బ్యాక్టీరియా లాంటి పౌడర్స్ మనం కలుపుకున్నట్టయితే నారుమడి చాలా బలంగా వస్తుంది తర్వాత నారుమడిలోనే మనము వేప నూనె కొట్టుకున్నట్టయితే మనకు ఆ కాండం తోచే పురుగు లాంటి లార్వాలు చచ్చిపోతాయి కాబట్టి రైతు సోదరులు నాలుమడిలోనే ఎక్కువ ప్రివెన్షన్ తీసుకున్నట్టయితే ముందస్తు నివారణ చర్యలు తీసుకున్నట్టయితే మీకు ఆరోగ్యకరమైన పంటను మీరు తీసుకునే అవకాశం ఉంటుంది నలభై క్వింటాలు కాదు యాభై క్వింటాల్ వరకు కూడా తీసుకోవచ్చు మీరు దలుచుకుంటే రైతు సోదరులు యాజమాన్య పద్ధతులు సరిగ్గా పవిత్రంగా నీట్ గా పాటించినట్టయితే చాలా బాగుంటది సక్రమంగా యాజమాన్య పద్ధతులు పాటించినట్టయితే మీకు పంట దిగుబడి ఎక్కువ వస్తుంది మరియు పెట్టుబడి చాలా తగ్గిపోతుంది కాబట్టి ఈ రెండు విషయాలు దృష్టిలో పెట్టుకొని రైతు సోదరులు అన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా కోర్చు